దీన్ని అయితే నీట్గా అయితే మేమైతే కాల్ చేసాము. కాల్ చేసిన తర్వాత మా అన్న అయితే చూడండి దాని అయితే బొగ్గులోంచి నీట్గా తీయేస్తున్నాడు. ఇలా తీయేసి దీన్ని అయితే రోడ్డు మీద పెట్టుకుని దీన్ని అయితే పగల కొట్టి అయితే మీకైతే చూపిస్తాము. చూడండి, దీన్ని తింటుంటే ఎలా ఉంటుందో నేను కూడా తినలేంతవరకు అయితే మొదటిసారి. మీరు ఎప్పుడైనా తినుంటే కంపల్సరీ కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి. ఈరోజు అయితే టెంకాయలో పాలు పోసి అందులో చక్కెర వేసి గుంటలోడి నిప్పులు పోసి దాని అయితే కాలుస్తున్నాము. ఈ వీడియో అయితే కంపల్సరీ మీకైతే చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే వస్తుంది. కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్,
ముందుగా మనమైతే టెంకాయకు బొక్క పెట్టుకుని అందులో కొద్దిగా చక్కెర అయితే పోయేసుకోవాలి. చక్కెర పోయేసుకున్న తర్వాత మేమైతే చూడండి ఎన్ని కష్టాలు పడుతున్నాం. ఆ చక్కెర అయితే లోపలికైతే పోవట్లేదు. మా అన్న అయితే చక్కెర పోనాటికి చక్కెర పుల్లు ఎత్తుకుని దాంట్లో అయితే నీట్గా అయితే గుచ్చేస్తున్నాడు. గుచ్చేసిన తర్వాత ఆ చక్కెర మొత్తం అయిపోయిన తర్వాత అందులో కొద్దిగా పాలు కూడా పోయేసుకోవాలి మనం. ఆ పాలు అయితే చూడండి మా అన్న పోస్తుంటే కింద పలిగిపోతున్నాయి. మొత్తం అయితే పోయేసాం పాలు అయితే. పాలు పోయేసిన తర్వాత దాన్ని ఎత్తుకోపోయేసి ఒక మూత అయితే కొడతాం. ఇప్పుడు మేమైతే దానికి మూత కొట్టేస్తాము. మూత కొట్టే పనిలో మేముంటే అందులో ఒక చేమ వెళ్ళిపోయి ఆ పాలు చక్కెర అయితే చూడండి ఎలా తినేస్తాం. ఇంకెలాగోలా ఆ చేమని అయితే బయటకి తీసేసాము. తీసేసిన తర్వాత నేను మా అన్నయ్య దాన్ని కష్టపడి అయితే నీట్గా అయితే మూత అయితే కొట్టేసాము. మూత మేము ఎట్ట కొట్టుకుంటామని దాన్ని అయితే ఒక పుల్లతో అయితే కొట్టుకున్నాం మూత దానికి. ఇంక వెంటనే మేమైతే దానికి గుంట ఇట్లా ఓడుకున్నాము దాన్ని కాల్చడానికి ఆ టెంకాయని. గుంటలు ఓడుకున్న తర్వాత ఆ గుంట అయితే ఒక చిన్న మొత్తంలో ఓడుకున్నాము, మళ్ళీ పెద్ద అయితే ఓడుకోలేదు. అందులో కొద్దిగా నిప్పులు కూడా అయితే వేసి నీట్గా అయితే ఆ నిప్పులు రాదే వరకు అయితే ఇసిరేము. ఎందుకంటే అలా అది కింద నిప్పులు వేసిన తర్వాత అయితే టెంకాయ అయితే నీట్గా అయితే కాలుతుంది. అందుకని అయితే నీట్గా అయితే ఇసిరేసుకున్నాము. ఇసిరేసుకున్న తర్వాత దాంట్లో అయితే నీట్గా పుల్ల వేసేసిన తర్వాత అది చూడండి ఎలా మండుతుందో. దాన్ని మంటేయడానికి మా పిల్లకాయలందరూ అయితే చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఈ వీడియో లాస్ట్ దా చూడండి, చాలా అంటే చాలా కామెడీగా ఉంటుంది. ఆఖరికి అయితే మంట వచ్చేసింది. ఈ మంట నీట్గా ఉపయోగించుకుని దాన్ని అయితే మేమైతే నిప్పులు అయితే తయారు చేసుకున్నాము. తయారు చేసుకున్న తర్వాత ఆ టెంకాయని తీసుకుపోయేసి ఆ నిప్పుల మీద అయితే పెట్టేసాము. మేము నిప్పుల మీద పెట్టంగానే ఇంక మా ఫ్రెండ్స్ అందరూ ఆరిపోయింది, ఇంకా దాన్ని దేనికే పనికిరాదు అన్నారు. వాళ్ళు తెలియదు కింద నిప్పులు ఉన్నాయని చెప్పేసి. ఇంకైతే దాన్ని బూట్ చేసి పైన అయితే మనం కట్లు వేసి ఆ కట్టెలతో పాటు ఆ నిప్పులు కూడా అయితే దాంట్లో వేసాము. నిప్పులు వేసిన తర్వాత నీట్గా అయితే దాన్ని మళ్ళీ అయితే మా వాళ్ళు అయితే దాన్ని అయితే నీట్గా అయితే ఇసిరి నిప్పులు అయితే తయారు చేస్తారు. దాని మీద ఆ టెంకాయ పూడ్చిన తర్వాత అయితే అలా ఇసిరిన తర్వాత నీట్గా అయితే కాలుతుందంట. మా వాళ్ళు అయితే నాకు చెప్పారు, నాకైతే కూడా తెలియదు. ఇంక నేను కూడా అదే పని మీద ఇసరడం అయితే మొదలు పెట్టేశాను. ఇంక నేను అలా ఇసురుతుంటే మా అన్న అయితే పాపం నా కష్టం చూడలేక వచ్చి నేను కూడా ఇసురుతా తీరా అన్నాడు. నేను విసరబడలేదులే, దాని మీద ఇంకా కట్లే అని చెప్పి నేను కట్లేసి వాడైతే ఓదంగోలు తెచ్చి మరీ అయితే ఓస్తున్నాడు. అలా ఓద్దానికి వాడైతే చాలా అంటే చాలా కష్టపడ్డాడు. వాడు ఊది ఊది దాన్ని అయితే మంట కూడా పెట్టేశాడు. ఇంకెక్కడి నుంచి వచ్చాడో మా అల్లుడు వచ్చి పాపము నేను వస్తాను మామ అని చెప్పి అక్కడి నుంచి మొత్తం అయితే వాడే ఊదాడు. ఊది మంట చేసి దాన్ని అయితే నిప్పులు చేసి దాన్ని అయితే కాల్చి గందరగోళం చేశాడు వాడైతే. ఇంకా వాడు అలా ఎందుకు చేశాడంటే వాడికైతే ఒక ముక్క ఎక్స్ట్రా పెడతామని చెప్పి వాడైతే అలా చేశాడు. ఇంకా మా తమ్ముడు అయితే కట్లయితే ఇంకా తయారు చేస్తా ఉన్నాడు. ఇంకెందుకు రండి కట్లు అంటే ఇంకా కాలుద్దామన్నా ఇంకా నీట్గా అయితే వస్తుంది అన్నాడు. ఇంకా మా అల్లుడు అయితే మళ్ళీ వెళ్ళేసి మళ్ళీ నేను వస్తానే కలిగి మా అన్న అయితే ఇంకా ముందుగా అయితే ఊదేస్తున్నాడు ఆ ఊదంగోలు తీసుకుని. దాన్ని మంటేసి మంటేసి మళ్ళీ మా అల్లుడు దాని పక్కన కూర్చుని దాని మీద ఏదో చేతబడి చేసినట్టు చేస్తున్నారు మా పిల్లకాయలు. దాన్ని నీట్గా అయితే కాల్చి దాన్ని అయితే పక్క అయితే తీసేసి దాన్ని తినాలని వాళ్ళు అయితే ఆరాటపడతా ఉన్నారు. ఇంక మా వాళ్ళు చూడండి ఎట్టయితే పోతున్నారు. ఇంక ఊది ఊది కష్టపడిన తర్వాత మా వాడు చూడు అసలు ఏకంగా పబ్జి గేమ్లో లీనమైపోయినాడు. అసలు ఇంకేం జరిగినా వాడికే సంబంధం ఉండదు. నా కెమెరామ్యాన్ అయితే ఈ డే మొత్తం అయితే నా తీసేది మొత్తం మా అన్నేను.
ఎడిటింగ్ కూడా మా అన్న చేస్తా అని చెప్తారు కానీ నేనైతే ఎడిటింగ్ చేసుకుంటాను. ఎందుకంటే అదేమి వాడు ఏంటంటే నేను చేస్తాలేరా అంటాడు, కానీ నాకు అంత టైం ఉండక వాడి దగ్గరికి వెళ్ళక నేనైతే ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా మా వాళ్ళు అయితే చలి కాసుకుంటున్నారు అక్కడే. ఈ ఎండాకాలంలో ఏం చలిరా మొండలారా అని నేను తిడుతుంటే చలి కాదులేరా దాన్ని అయితే నీట్గా కాలుస్తాం ఉండి ఈరోజు అని చెప్తున్నారు. ఇంకా మా అల్లుడు అయితే మొన్న నీట్గా ఇంకా అయితే పోస్తా ఉన్నాడు దాని మీద కట్లు. ఇంకా అన్ని కట్లు ఎందుకు స్వామి అంటే మా పిల్లకాయలు ఇంకేం ఆగట్లా, ఇంకా అది ఎట్టనే దాన్ని కాల్చి బూడిద చేసేయాలని వాళ్ళు అయితే దాని మీద కక్ష కట్టుకున్నారేమో. దాన్ని అయితే నీట్గా అయితే కాలుస్తూనే ఉన్నారు. కాలుస్తూనే ఒక ఇంచుమించు 1.5 గంట 2 గంటలు దాన్ని అయితే కాల్చుంటారు. అంత ఎలా కాలుస్తున్నారు, అంత ఓపిక మీకు ఎక్కడరా స్వామి అంటే ఇంకా దాన్ని తినాలన్నప్పుడు ఇంక తినాల్సింది, దాన్ని ఎలా వాళ్ళు కాల్చేసిందని చెప్పాడు మా వాళ్ళు అయితే.
ఇదైతే పూర్తిగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మా వాళ్ళందరూ నీట్గా అయితే లోడ్ వేస్తారు. లోడ్ మీకైతే చూపిస్తారు, కంపల్సరీగా చూడండి. మా అన్న అయితే మొత్తం అయితే లోడ్ వేస్తున్నాడు. ఏంద్రా మొత్తం మాడిపోయింది అదే, అది ఎట్టుంటుంది చూడు, ఎట్టున్నా వదలం కృష్ణ. చూడండి ఎట్టయితే పొంగుతుందో.
పాలు పోసానంటివా?
ఆడేంద్ర తెచ్చుకున్నారు దానికి?
కాళ్ళ
కుండ పగిలిపోయి ఉన్నది కుండ.
అదేం కాదు కానీ
పగిలితేనే బాగుంటుంది కానీ మాటిపోయి ఉండాల.
బెల్లం కూడా వేసుంటే బాగుండు.
బెల్లమే వేయాలన్న, చక్కెర కూడా.
ఇంకా మా అన్న అయితే దాన్ని నీట్గా అయితే చూడండి ఎట్ట కొడుతున్నాడో, దాన్ని కొట్టి కొట్టి దాన్ని పగలు కొట్టి దాన్ని నారైతే తీస్తున్నాడు. అదైతే అయినా కూడా పగలట్లేదు. దాంట్లోంచి ఆ జీర మొత్తం నీట్గా ప్లేట్లోకి అయితే కారిపింది. దాన్ని తింటుంటే టేస్ట్ అయితే తక్కువ ఉంది దాన్ని నాక్కుంటుంటే. ఇంకా మా అన్న అయితే దాన్ని నీట్గా అయితే పగలు కొట్టేసి చూపిస్తాడు చూడండి. ఆ పులుకులు మొత్తం తీసేసి, ఆ పులుకులు మొత్తం తీసేసిన తర్వాత అందులో ఆ కొబ్బరి చిప్పలోనే ఈ చక్కెర మనకు కావాల్సిన పాలు అయితే దాంట్లో గడ్డగట్టిపోయి ఉంటాయి. గడ్డగట్టిపోయి అలా నీట్గా అయితే దానికి అమిడుకోపోయిన తర్వాత ఆ కొబ్బరి ముక్కను చించుకొని తింటుంటే టేస్ట్ అయితే తక్కువనే ఉంటుంది. నేను కూడా ఎప్పుడు తినలేదు, మా అన్న వాళ్ళు చెప్తుంటే తిన్నాను. ఇప్పుడు తినైతే భలే ఉంటుంది. నాకైతే తిని చెప్తాను చూడండి మీకు. మా అన్న వాళ్ళు అయితే తిన్నారు కానీ ఇంతకుముందు తిన్నారంట వాళ్ళు. నాకైతే చెప్పంగా నేను చేద్దామనే కలికి వాడు ప్రెషర్ పెట్టే కలికి నేనైతే దాన్ని పూనుకున్నాం అలా చేద్దామని చెప్పేసి. ఇంకా ప్రెషర్ పెట్టి దాన్ని దాంట్లో అయితే దాన్ని కొట్టిద్దాం. వాడితే పెరుగుతున్నాడు చూడండి. ఇలా చాలాసార్లు చేసుకుని తిన్నాడంట వాడైతే. చాలా అంటే చాలా బాగుంటుందిరా అని చెప్పాడు. సరే ఇంక ట్రై చేద్దాం అనే కలికి మేము కూడా ట్రై చేసాము. ఇంక వాడు చూడండి ఆ పులుకులు మొత్తం అయితే తీసేసాడు. తీసేసిన తర్వాత దాన్ని అయితే చూడండి ఎంత బాగున్నదో. లోపల అది కాలింది, సగం కాలి సగం ఉడికి ఉడక దాన్ని తింటుంటే టేస్ట్ అయితే భలే ఉంటుందంట. వాడైతే చూడండి దాన్ని కొట్టలేకైతే కొడుతున్నాడు. పాపం వాడికైతే చేయిలు నొప్పులు పుట్టినట్టున్నాయి దాన్ని కొట్టలేక, అదైతే రావట్లేదు అసలు ఎంత కొట్టినా కూడా. ఇంక వాడు దాన్ని ఎలాగో కొట్టి వాడు కొడుతుంటే చూడండి ప్లేట్లో జీర మొత్తం ఎగిరి బయట అయితే పడిపోతుంది. ఇంక వాడు దాన్ని ఎలాగో కొట్టలేకని చెప్పేసి దాన్ని అయితే నోటితో కూడా లాగేస్తున్నాడు చూడండి. చూపిస్తాను మీకు వాడు ఎలా నోటితో లాగుతున్నాడు.
ఇంకా అది ఎలాగో రాకపోయే కాలికి వాడైతే దాన్ని పట్టుకొని చీలడానికి అయితే ప్రయత్నించాడు, అయినా కూడా అదైతే రాలేదు. ఇంకా దాన్ని అయితే వాడు నోటితో లాగడానికి అయితే ప్రయత్నిస్తున్నాడు. వాడు లాగుతున్నాడో లేదైతే ఆ జీర ఓడుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఆఖరికి దాన్ని అయితే తీయేసాడు ఎలాగోలా. దాన్ని తీయేసిన తర్వాత అది చూడండి ఎలా ఉందో, రౌండ్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, ఒక బాల్ లాగా ఉంది. అదైతే లోపలైతే పగిలిపోయింది, ఎందుకంటే అది ఉడకబెట్టినప్పుడు అయితే పగిలిపోయింది. మొత్తంగా పగిలిపోయిన తర్వాత దాన్ని తీసుకుని వాడు తింటుంటే టేస్ట్ అయితే కతక్కున ఉందని చెప్పాడు. నాకైతే నేను కూడా ఒక ముక్క తిన్నాను, టేస్ట్ అయితే కతక్కున ఉంది. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.